బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తామని ముఖ్యమంత్రి, బెల్ట్ షాపులపై కొరడా రులిపిస్తామని ఎక్సైజ్ మంత్రి ఇచ్చిన ఆదేశాల ప్రకారం తక్షణం అక్రమ బెల్ట్ షాపులు తొలగించి లక్షలాది కల్లుగీత కుటుంబాలకు ఉపాధి కాపాడాలని ఏపీ కల్లుగీత కార్మిక సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహమూర్తి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఏలూరు సర్కిల్ గీత కార్మికుల సమావేశం స్థానిక సిఐటియు ఆఫీసులో బెజవాడ వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న నరసింహమూర్తి మాట్లాడుతూ ప్రకృతి సిద్ధమైన ఆహారం లాంటి అనేక ఔషధ గుణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు నిరూపించిన తాటికల్లుపై కూటమి ప్రభుత్వం కక్షగట్టి అక్రమ మద్యం, స్పిరిట్తో రసాయనాలు, రంగునీళ్లు కలిపిన కల్తీ మద్యాన్ని బెల్ట్ షాప్లో ఊరువాడ విచ్చలవిడిగా అమ్మించి కళ్ళు అమ్మకాలను దారుణంగా దెబ్బతీశారని అన్నారు. నిత్యం గ్రామాల్లో కళకళ్లాడే కల్లుగీత కుటుంబాలను తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కన్నీరు పెట్టిస్తుందని ఆవేదన చెందారు. కేరళ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ బడ్జెట్లో నిధులు కేటాయించి అన్ని విధాలుగా గీత కార్మికులను ఆదుకుంటున్నాయని, ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం మద్యం ఆదాయం ప్రధాన వనరుగా చేసుకుని గీత వృత్తికి పొగబెడుతుందని విమర్శించారు. మద్యం సిండికేట్లు, ప్రభుత్వ పెద్దలు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కలిసి ముఖ్యమంత్రి, ఎక్సైజ్ మంత్రి ఆదేశాలను ఖాతరు చేయడం లేదని విమర్శించారు. అనకాపల్లి, పరవాడ కేంద్రంగా కబళిస్తున్న కల్తీ మద్యం రాకెట్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లును స్థావరంగా చేసుకుందని అన్నారు. పాలకొల్లులో కల్తీ మద్యం తయారు చేసి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ జిల్లాలకు పారిస్తున్నారని పత్రికల్లో వస్తున్న అధికారులు స్పందించకపోవడం అన్యాయమని అన్నారు. బెల్ట్ షాపుల్లో అధికంగా కల్తీ మద్యం అమ్ముతున్నారని తెలుస్తోందని, హైదరాబాద్ నుండి స్పిరిట్ తీసుకువచ్చి రంగునీళ్లు కలిపి మద్యం తయారు చేసి బ్రాండెడ్ కంపెనీల బాటిల్స్లో నింపి ప్రముఖ బ్రాండ్ల లేబుల్ అతికించి షాపులకు విక్రయిస్తున్నారని, తెలుగుదేశం పార్టీ ముఖ్యనేత అనుచరుడే కల్తీ దందా నడుపుతున్నాడని విస్తృతంగా ప్రచారం జరుగుతుందని అన్నారు. పరవాడ, కోనసీమ, పాలకొల్లుల్లో జరుగుతున్న కల్తీ మద్యం తయారు చేసే మిషన్లు దొరికిన ఎక్సైజ్ అధికారుల తీరులో పలు అనుమానాలు కలుగుతున్నాయని తెలుస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి, ఎక్సైజ్ మంత్రి తక్షణం కల్తీ ర్యాకెట్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గీత వృత్తిని కాపాడుకునేందుకు సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 18న గీత కార్మికులందరూ మోకులు, ముస్తాదులు ధరించి మనగోడు ఏలూరు కలెక్టర్కి చెప్పుకుందాం తరలిరండి అనే కార్యక్రమం ఉందని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సింహాద్రి, ఆదినారాయణ, గోడవల్లి వెంకటమోహన్ రావు, బెజవాడ రామ్మోహన్, వేముల నాగేంద్ర, రొక్కం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ రాష్ట్రంలో కల్లుగీతకారుల పరిస్థితి కుడుతులో పడ్డ ఎలకలా తయారు చేశారు ఈ ప్రభుత్వం. అందువల్ల గీత కార్మికులు పొట్టలు కొడుతున్న అక్రమ బెల్ట్ షాపులు తక్షణం తొలగించాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేపు ఆగస్టు 18వ తేదీన గీత కార్మికుల సమస్యలు, బాధలు కలెక్టర్ గారికి చెప్పుకుందాం రండి అని చెప్పేసి అని ఈరోజు ఇక్కడ పిలిపించడం జరుగుతూ ఉంది.
కళ్ళు షాంపూల పేరుతో గీత కార్మికులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఒక పక్క గోవా, యానాం, ఇతర ప్రాంతాల నుంచి అక్రమ మద్యం వరదలా వస్తూ ఉంది. మన రాష్ట్రంలో అనకాపల్లి, పరవాడ, అమలాపురం, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు కేంద్రాలుగా స్పిరిట్లో రంగునీళ్లు, రసాయనాలు కలిపి కల్తీ మద్యం తయారు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారా, చూసి చూడనట్లు వెళ్తున్నారా అనేది ఆశాస్పదంగా ఉంది. కల్తీ మద్యం వరదలా వస్తూ ఉంటే అరికట్టేవాడు లేడు. బెల్ట్ షాపులు పుట్టగొడుగులా పెరిగిపోయి ఏలూరు జిల్లాలో 5,000 ఉన్నాయి, రాష్ట్రంలో 75,000 ఉన్నాయి. ఎవడో మాట్లాడలేదు, వాళ్ళ కళ్ళకు కనపట్లేదు. అదేవిధంగా స్పిరిట్లో రంగునీళ్ళు కలిపి అమ్మేస్తూ ఉన్నారు, బెల్ట్ షాపులు తయారు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అరికట్టాలి, బెల్ట్ షాపులు తొలగించాలని చెప్పేసి అని జిల్లా కలెక్టర్ గారికి చెప్పుకున్నాం. మూకులు మొత్తాలు ధరించి గీత కార్మికులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్న తరలి రావాలని. ఈవేళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా గీత కార్మికులకి ప్రభుత్వం అమలు చేయలేరు. ఈవేళ ప్రభుత్వం ఎలా ఉన్నా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ప్రభుత్వంలో పెద్దలు మద్య సిండికేట్ కలిపి వీళ్ళు కూటమిగా ఏర్పడ్డారు. ఏర్పడి ఎవరు కావాలి వాళ్ళకి బెల్ట్ షాపులు ఇచ్చేస్తూ ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్మిస్తూ ఉన్నారు, మా పొట్టలు కొడతా ఉన్నారు. అంచేత ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేసి మా వృత్తిని కాపాడుకోవడం కోసం గీత కార్మికులు తరలి రావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయకండి, మా గీత కార్మికుల మీద మీరు దయదలసండి, మా పొట్టలు కొట్టకండి, మా ఉపాధి దెబ్బతీయకండి, మీకేమైనా దయ ఉంటే మా వృత్తిని ఆధునీకరించండి, తెలంగాణలో ఇస్తున్నట్టుగా ఎక్స్రేసు 5 లక్షలు ఇవ్వండి, దెబ్బ తగిలిన వాడికి హాస్పిటల్లో వైద్య ఖర్చులు 25,000 ఇస్తున్నారు, ఆ రకంగా ఇవ్వండి, చనిపోయిన వాడికి దహన సంస్కారాలు మట్టి ఖర్చులకి 30,000 ఇస్తున్నారండి, ఆ రకంగా ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి. మన పక్కనున్న రాష్ట్రాలు కేరళ, తెలంగాణ ప్రభుత్వాలు గీత కార్మికులను ఆదుకుంటున్నాయి, కాపాడుతున్నాయి, సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. మీరు మా మీద గీత కార్మికుల మీద కక్ష కట్టారు. అందుచేత మీరు కూడా మంచి మనసుతో ఆలోచించి ఈ రాష్ట్రంలో గీత కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.